అంటే రెడ్ బుక్ అనేది ఉంది, ఆ రెడ్ బుక్ లో మిగతా నాయకుల పేర్లు కూడా ఉన్నాయి అని చెప్పేసి కూడా అంటున్నారు.
నేను ప్రూఫ్లు కావాలి కదండి కరెక్ట్గా. ఇప్పుడు ఇప్పుడు వీడు వచ్చి పది నెలలు అయిందండి, కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు ఎందుకు అవసరం? వీడు కక్ష సాధింపు అయితే వచ్చిన నెలలోనే అరెస్ట్ చేయొచ్చు కదా, వేయలేదు ఎందుకు? దానికి సరైన సాక్ష్యాలు కావాలి, చట్ట ప్రకారంగా వెళ్తున్నారు కనుక ప్రతి ఓడికి అలా చట్ట ప్రకారంగా వెళ్తారు, టైం తీసుకుంటుంది.
చట్ట ప్రకారం వెళ్తారు.
అందుకనే ఆడ కొడాలి నాన్నగారు నా ఇంటికి పీకలేడు అంటాడు, అంటాడు పీకలేడు పొద్దున్న ఆడు వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి ఎందుకు ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి వెళ్ళిపోయాడు అండి? జగన్ ఇడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా, బయట
అంటే ఎల్లకాలం శాశ్వతంగా మీరే ఉండరు, నెక్స్ట్ మేము వస్తాము అప్పుడు.
ఎలా ఎలా వస్తాడండి? ఏదైనా ఏమైనా చేస్తున్నాడు ఇటు? ఇప్పుడు మిర్చి రైతులకి బాగోలేదు, వాళ్ళ పరిస్థితులు బాగోలేదు. ఎంతమంది రైతులకి తలకో లక్ష రూపాయలు ఇవ్వచ్చు కదా, డబ్బు ఉంది కదా, కోట్లు కోట్లు కంటైనర్స్లో. మరి ఇవ్వడం ఎక్కడా కూడా పైసా ఇవ్వడం
అంటే ఇప్పుడు మాకు నలభై పర్సెంట్ ఓట్ ఓట్ పర్స ఓట్ శాతం ఇచ్చారు ప్రజలు అని చెప్పేసి అంటుంటారు కదా, మరి వాళ్ళ కోసం అసెంబ్లీకి రావచ్చు కదా ఆయన జగన్.
అదే కదా నేను అనేది. ఇప్పుడు ఇప్పుడు పదకొండు మంది ఉన్నా పన్నెండు మంది ఉన్నా రావచ్చు. కారణం చెప్పమంటారా రాకపోవడానికి? అయ్యన్న పాత్రని నానా హింసలు పెట్టాడు, జైల్లో పెట్టేసి. కృష్ణరాజు గారిని, రఘురామకృష్ణరాజు గారిని కూడా చాలా ఇబ్బంది పెట్టాడు, జైల్లో పెట్టి నానా హింసలు పెట్టాడు.
రఘురామకృష్ణరాజు
రేపు పొద్దున అక్కడికి వెళ్ళి అధ్యక్ష ఆయన ఎలా అనగలడు? సిగ్గుపడి అందుకే రావట్లేదు చూడు, వంకెడుతున్నాడు.
పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలా మాటలు అన్నారు కాబట్టి వీళ్ళందరూ ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పేసి రావట్లేదా?
వీళ్ళందరూ ఫెయిల్ చేయాలి, ముగ్గురు పిల్లలు. అసలు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మీ పిల్లలు కూడా మీ పిల్లలు కూడా నాకెందుకంటే ప్రజలకి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ప్రజలకి ఏం చేయగలం ఏం చేయలేము, దాని గురించి మనం డిస్కస్ చేయాలి తప్ప అసెంబ్లీలో వాడికి ఇద్దరు పిల్లలు, వాడికి ముగ్గురు పిల్లలు, మరి ఆడిని అచ్చెన్నాయుని పట్టుకుని నువ్వు బాడీ పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు ఏంటంటే ఆ మాటలు తప్పు కదా అది. వాడు ఎటువంటి పొజిషన్ మంచి మంత్రి వాడు, వాడిని పట్టుకుని పళ్ళు కూడా మళ్ళీ ఎవడన్నా అంటే ఎంతసేపు తిట్టడమే ప్రధానంగా పెట్టుకున్నారు సభ అసెంబ్లీలో. ప్రజలకు ఏం చేస్తాం చేయగలుగుతున్నాం అని చెప్పేసి ఎప్పుడూ ఆలోచించలేదండి వాడు, చేయలేదు కూడా.
పవన్ కళ్యాణ్ గారి రాజకీయం గురించి మీరు ఏం చెప్తారు సార్ ప్రస్తుతం? అంటే ఆయన గెలవక ముందు గెలిచింది అది ఒకే రకంగా ప్రజల్లో ఉంటున్నారంట.
ఉంటున్నాడు కానీ ఇంకా అనుభవం తక్కువ అండి, నేర్చుకుంటున్నాడు. చంద్రబాబు చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు, చూసారు లేదా మీరు చూడండి. అది చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. వాడు మాట్లాడుతూ ఉంటే వాడు ఏదైనా పథకాలు ప్రారంభిస్తా ఉంటే ఆ పథకాలు ఎలా ప్రారంభించాలి, దానికి కావాల్సిన పొజిషన్ ఏంటి, ఫైనాన్స్ పొజిషన్ ఎలా ఉంది, దాన్ని సక్సెస్ చేయగలమా లేదా, వాడు చెప్పి మాటలన్నీ క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు చూడండి, చాలా అనుభవం వస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు విడిచిపెట్టాడు వాడు, వాడి దగ్గర నేర్చుకుంటున్నాడు వీడు. నేర్చుకుంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వీడు కూడా కొంచెం ఎక్స్పర్ట్ అవ్వచ్చు. ఆడు ఎంత గుళ్ళు అంటే దేవాలయాలంటే తిరుగుతున్నాడు కదా, ఇప్పుడు శుభ్రంగా తిరుగుతున్నాడు భక్తులు.
అవును అవును
మళ్ళీ ప్రజలకు మేలు చేస్తాడండి వాడు. ఏం చేద్దంటే ఏడు కోట్లు ఎంతో పార్టీ ఫండ్ ఇచ్చాడు అని. తర్వాత ప్రతి పంచాయతీకి పదిహేను లక్షల చొప్పున మొత్తం అన్ని పంచాయతీలకి ఇచ్చాడండి, తెలుసా?
మన భు- భువనేశ్వరి గారిది ఈవెంట్ జరిగినప్పుడు కూడా పేషెంట్లకి నేను నా వంతు నేను ఇస్తున్నానని చెప్పేసి కూడా ప్రకటించారు యాభై లక్షలు
అవును, ప్రకటించాడు, చేశాడు. అలా ఇప్పుడు వీడు ఎప్పుడైనా ఎవరిని ఇబ్బందికి పడిన వాళ్ళు కానీ, యాక్సిడెంట్ చచ్చిపోయిన వాళ్ళు కానీ, ఇల్లు తగలడిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఎప్పుడన్నా పదివేలు ఎక్స్గ్రేస్ ఇచ్చాడండి వీడు? జగన్ జగన్ ఎప్పుడైనా ఇచ్చాడా?
సొంత నిధులతో.
మీ మీ ఇంట్లో ఉందా ఇచ్చినట్టు? ఇచ్చినట్టు ఉందా ఎప్పుడైనా? ఎక్కడ ఎక్కడ జేబులో పైసా తీయడు. ఎంచేతంటే ఆ పైసలతో ఓట్లు కొనుక్కోవచ్చు.
గ్యాస్ లీక్ అయినప్పుడు కోటి రూపాయలు ఇచ్చారు కదా.
ఎవరు ఇవ్వలేదు, ఊరికి ఇచ్చాడండి, ఊరికి అన్నాడంతే ఇస్తానని తను అన్నాడు కానీ ఇవ్వలేదు, ఇవ్వలేదు. ఇప్పుడు అప్పుడు అది తెలుసుకోండి మీరు.
స్వర్ణ ప్యాలెస్ కాలిపోయినప్పుడు మనిషికి యాభై లక్షలు ఇచ్చారు నాకు వచ్చి.
ఆ, ఆ, చెప్పు చెప్పు.
అన్నాడు కానీ ఇవ్వలేదు. మాట్లాడు
స్వర్ణ ప్యాలెస్ కాలిపోయినప్పుడు ఒక్కొక్క మనిషికి యాభై లక్షలు
ఆ.
మాట్లాడు అదండి సంగతి.
ఇచ్చాడు.
స్వర్ణ.
నేను ఎక్కువగా మాట్లాడలేను,
ఆ, సరే, ఓకే ఓకే ఓకే.
మళ్ళీ రేపు మాట్లాడదాం.
ఆరు హామీలు ఇచ్చాడు. ఎన్ని ఎన్ని అమలు అయింది అడుగు ఒకసారి.